Icon star Allu Arjun Tamil star director Atlee కాంబినేషన్లో ఒక సినిమా రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ చేయబోయే 22వ సినిమా ఇది. జవాన్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత అట్లీ దర్శకత్వంలో రూపొందిస్తున్న ఈ భారీ ప్రాజెక్ట్ను ప్రముఖ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ నిర్మిస్తుంది. ఇది సైఫై అలానే యాక్షన్ ఫ్యాంటసీ జానర్లో భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకు హాలీవుడ్ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ అందించడానికి ప్రముఖ స్టూడియోలతో భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్కి సంబంధించి సాలిడ్ అప్డేట్ను ప్రకటించారు మేకర్స్. ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించి ఎన్నో రూమర్స్ బయటికి వచ్చాయి. బన్నీ ట్రిపుల్ రోల్లో కనిపిస్తున్నారని, హీరోయిన్గా మృణాల్ లేదా దీపికను ఫిక్స్ చేయబోతున్నారంటూ ఇలా ప్రాజెక్ట్కి సంబంధించి గాసిప్స్ వినిపిస్తూనే వచ్చాయి. దీంతో ఇప్పుడు దీపికా పదుకొనే హీరోయిన్ అని అధికారికంగా ప్రకటించడంతో మరోసారి నెట్టింట్లో బన్నీ ప్రాజెక్ట్ trending లోకి వచ్చింది. ఈ మూవీ కోసం సన్ పిక్చర్స్ అయితే ఇంతవరకు ఏ సినిమాకి పెట్టని బడ్జెట్ను పెడుతున్నట్టుగా సమాచారం. ఈ సందర్భంగా దీపికా పాత్రను రివీల్ చేస్తూ స్పెషల్ వీడియోని పంచుకుంది చిత్ర బృందం. ఈ విజువల్స్ చూస్తుంటే ఇదొక సూపర్ హీరో చిత్రమని, ఇందులో సూపర్ విమెన్ గా దీపిక అదరగొట్టేసేలా ఉన్నారని కనిపిస్తుంది. ప్రస్తుతం అనౌన్స్మెంట్ వీడియో నెట్టింటా వైరల్ అవుతుంది. రీసెంట్గా దీపికా స్టోరీ లీక్ చేసిందనే విషయంలో సందీప్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా తన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెలుగు ప్రేక్షకుల్లో దీపికా మీద నెగిటివిటీ చాలానే పెరిగింది. ఇప్పుడు అల్లు అర్జున్ సినిమాల్లో దీపికా హీరోయిన్ విషయంపై కొంతమంది వ్యతిరేకిస్తున్నారు.